ఆత్మవిశ్వాసం (Self Belief) పై ఒక చిన్న కథ. చిన్న ఏనుగు చిన్ని కథ. ఒక అడవిలో చిన్న ఏనుగు ఉండేది. దాని పేరు చిన్ని. చిన్ని చాలా బలంగా ఉన్నా తనకు బలం లేదని అనుకునేది. ఒక రోజు అడవిలో పెద్ద గాలివాన వచ్చింది. పెద్ద చెట్టు ఒకటి దారి మధ్య పడిపోయింది. జంతువులన్నీ భయపడ్డాయి. కుందేలు చెప్పింది: “ఈ చెట్టును ఎవరూ తొలగించలేరు!” జింక అనింది: “మనకు ఇది సాధ్యం కాదు.” చిన్ని ముందుకొచ్చి చూసింది. కానీ వెంటనే వెనక్కి వెళ్లింది. “నేను చిన్నదానిని, నేను ఎలా చేస్తాను?” అని అనుకుంది. అప్పుడు ఒక వృద్ధ సింహం దగ్గరకు వచ్చి చెప్పింది: “నీ బలం నీ శరీరంలో కాదు, నీ నమ్మకంలో ఉంది.” ఆ మాటలు చిన్ని మనసులో మోగాయి. “నేను చేయగలను!” అని తనలోనే చెప్పుకుంది. ఆమె తన పూర్తి శక్తితో చెట్టును తోశింది. మొదట కదల్లేదు. కానీ చిన్ని ఆగలేదు. మళ్ళీ ప్రయత్నించింది… మళ్ళీ… చివరకు చెట్టు పక్కకు జారింది. అడవిలోని జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. చిన్ని అప్పుడు గ్రహించింది — తన బలం ఎప్పటినుంచో తనలోనే ఉందని. నీతి: మన మీద మనకు నమ్మకం ఉంటే, అసాధ్యం అనేది కూడా సాధ్యమే అవుతుంది. చాలా స్ఫూర్తిదాయకమైన కథ. చిన్ని ఏనుగు తనలోని శక్తిని గుర్తించడం చాలా బాగుంది.